ఈ కేబుల్ బ్రిడ్జ్ వైట్ ఎస్కో కేబుల్ బ్రిడ్జ్ అండి. అబ్బాయి ఎంత పెద్దగా ఉందో, అంటే పైన రివర్ అంతేనా? Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నాది Vietnam లో ఫస్ట్ డే టూర్ అనమాట. సో ఈరోజు మేము
Ho Chi Minh City చూడటానికి
హాఫ్ డేకి వెళ్తున్నాం. మార్నింగ్ వచ్చి ఫ్రెష్ అయ్యేసరికి లంచ్ టైం అయిందనమాట. తొందరగా లంచ్ చేసి వెళ్ళాలి, ఇంకా ఫుడ్ తీసుకురాలేదు. మా ఆయన కంగారులో ఉన్నారు. తొందరగా ఫుడ్ తినేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అలా ట్రిప్ వేసి వస్తాం అనమాట. ఊరంతా చూసి వస్తాము. తెలియదు ఎక్కడికి వెళ్తాము. మీరు స్కిప్ చేయొద్దు వీడియోని, అలాగే వాచ్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి విశేషాలు నేను చూపించబోతున్నాను అనమాట ఎగ్జైటింగ్గా. సో ఛానల్ కానీ వీడియోని కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ please subscribe to our channel. Further videos కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Let's explore Ho Chi Minh City.
So ముందైతే ఈయన వెళ్ళి చెక్ చేస్తున్నారు పంజాబీ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉందా అనేది. హ్యాండ్ వాష్ బయట ఉండడం వల్ల నేను హ్యాండ్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళి చెక్ చేశాను. రెస్టారెంట్ అయితే చాలా సింపుల్గా నీట్గా ఉంది. సో మెనూ చూస్తున్నాము. మెనూ అయితే మనకు కావాల్సింది చూసుకొని ఫస్టే ఆర్డర్ చేసేసుకుంటే అన్నీ టైం సేవ్ అవుతుందన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ యుఎస్ డాలర్స్ని వియత్నామీ డాంగ్స్లోకి కన్వర్ట్ చేస్తున్నాము.
ఇగో 2 లక్షలు, 2 లక్షలు అండి. నాలుగు కాదు, 2 లక్షలు అయిపోయిందా?
ఎందుకంటే ఇక్కడ వియత్నామీ డాంగ్స్లోనే మనం ఖర్చు పెట్టాలి, ఫుడ్ కొనాలన్నా ఏమన్నా కొనుక్కోవాలన్నా.
20, 20, 10, 50,000 అయిందా?
ఫస్ట్ టైం మాత్రం చాలా ఇబ్బంది పడ్డా.
5, 7, 8, 9, 9.
అవన్నీ థౌజండ్స్లో ఉంటాయి, మన అన్నీ single digit double digit నెంబర్లో ఉంటాయి.
టోటల్ 90యా? okay, $100కి వచ్చినట్లే కదా అది.
కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలి. కొబ్బరి బొండం తీసుకున్నాము.
Thank you.
వాటర్ తాగిన తర్వాత కొబ్బరి తీసిస్తున్నారు. వాటర్ మాత్రం ఏమొచ్చాయంటే ఈజీగా 2 గ్లాసులు వచ్చి ఉంటాయి. అలాగే కొబ్బరి కూడా బాగా వచ్చింది. బాగా ఎంజాయ్ చేసాం, కడుపు నిండిపోయింది ఇద్దరికి. సో వెంటనే వెహికల్ వచ్చింది ట్రిప్కి తీసుకెళ్ళడానికి, హాఫ్ డే ట్రిప్కి.
అమ్మా,
సో Vietnam లో మా హోచిమిన్ సిటీకి వచ్చాము మేము ఫస్ట్. మా ట్రిప్ స్టార్ట్ అవుతుంది first day.
ఫస్ట్ టైం ఎంటర్ అవుతున్నాం.
So half day trip అనమాట. లంచ్ చేసేసి అలా స్టార్ట్ అయిపోయాము.
అబ్బా, మనకి వెనకాల చూసారా బ్యాక్
1 o'clock 1:30 start అయింది మా ట్రిప్. సో ఇలా ఆల్రెడీ వేరే వాళ్ళని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ పికప్ చేసుకొని వచ్చింది వెహికల్. అంటే ఒక్కొక్క హోటల్లో ఒక్కొక్కరు ఉంటారు కదా, అలాగా మేము బుక్ చేసిన ట్రావెల్స్ వాళ్ళు ఇలాగే బుక్ చేసుకున్న వాళ్ళందరినీ ఇలాగ పికప్ చేసుకొని వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్లలో, అదే హోటల్స్ నుంచి.
ఇంటీరియర్ చాలా బాగుంది. ఇక్కడ బ్యాగ్స్ కూడా పెట్టుకోవచ్చు.
సో ట్రిప్లో గైడ్ అయితే మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ సెంటర్ ఉంటుంది, హోచిమిన్ సెంటరు. అక్కడ హోచిమిన్ స్టాట్యూ ఉంటుంది, సెంట్రల్ ఉంటుంది, సెంట్రల్ మార్కెట్. సో ఇక్కడ అనమాట ప్యాలెస్ కూడా ఉంది. సో అది మనం ఎలో చేయరు, ఎందుకంటే ప్యాలెస్లో వాళ్ళు అందరూ ఉంటారంట. సో హోచిమిన్ అనే ఆయన స్టాచ్యూ ఇక్కడ మిడిల్లో పెట్టారు. మంచిగా అందరూ ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ. సో మనం కూడా దిగుదాము. ఫ్రెండ్స్, ఈ ఏరియా అయితే ఎంత ప్లెజెంట్గా ఉందో. ఎండ అయితే అదిరిపోయింది, కానీ మిగతా అంతా చూస్తే విశాలంగా ఎంత బాగుందో ఫోటోలు తీసుకోవడానికి. ఈ ఎండలో కూడా ఎంత చల్లగా అనిపించిందో ఫోటో తీయడానికి. ఎదురుగానే ఒక షాపింగ్ మాల్ ఉంది, చాలా పెద్దది అండ్ లగ్జరీస్ షాపింగ్ మాల్. చాలా బ్రాండెడ్ వాచెస్, జ్యువెలరీస్ ఇందులో మనకి డిస్ప్లే పెట్టారు. మనం కొనాలని థాట్ కూడా రాదనమాట, అంత పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నాయి. అట్లీస్ట్ కొనకపోయినా చూసిన అనుభూతి మనకి దొరికిద్దని నేను ఈ వీడియో క్లిప్పింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. కావాలనుకుని షాపింగ్ చేసుకున్న వాళ్ళకి అసలు పండగ అనమాట. చూసేయండి ఈ వాచ్లన్నీ కూడా. అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇంత దగ్గర నుంచి ఇలాంటి బ్రాండ్స్ని. డియోర్ అంట. ఈ బ్రాండ్ గురించి మీకు ఎవరికైనా తెలుసా? ఎక్కువగా నేను బ్రాండ్స్ దగ్గరికి వెళ్ళను ఫ్రెండ్స్. మనము మన పని అయిపోయిందా లేదా అప్పటికి అన్నట్లు చూసుకుంటూ ఉంటాను. లైఫ్లో ఫస్ట్ ఏది కావాలో ముందు మనం ప్రియారిటీ దేనికి ఇవ్వాలో చూసుకోవాలి కదా, మనకున్న ఎకనామిక్ కండిషన్కి తగ్గట్లుగా అట్లా వెళ్ళిపోతూ ఉంటాం. సో ఈ డియోర్ బ్రాండ్లో చాలా ఉన్నాయి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి. షాండ్లియర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూసారా పైన మిర్రర్ ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో. సో బయటకే ఎగ్జిట్ అయిపోయాము. సో ఇక్కడ ఒక ఏమి చెప్పాలి, కెఫేకి తీసుకొచ్చాడు మన గైడు. ఫ్రెండ్స్, ఈ కెఫేలో మనకి కెఫే నేమ్ కూడా డిఫరెంట్గా ఉంది. సో ఫస్ట్ టైం ఒక కెఫేకి వెళ్తున్నాం అనమాట. ఈ వియత్నామీస్ సేల్ చేసే అన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి మనకి ఇక్కడ. Like snacks, coffee, tea, cold drinks అన్నీ కూడా ఉంటాయి. సో వాళ్ళు మనకి ఆఫర్ చేశారనమాట ట్రావెల్స్ వాళ్ళే, any cold or hot coffee or some juices అని.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ అయితే మనం హోచిమిన్ అనే ఆయన విగ్రహం ఉందన్నమాట. ఆయన పేరు మీదే ఈ సిటీ అనేది ఆవిర్భవించిందంట. ఆయన కమ్యూనిస్ట్కి సంబంధించిన ఆయనంట. అంతవరకే నాకు తెలుసు ఆ గైడ్ చెప్పినంత ప్రకారం. అది చూపించిన తర్వాత ఇక్కడ ఒక కేఫేకి తీసుకొచ్చి కావాల్సినవి ఏదైనా కూల్ అండ్ హాట్ డ్రింక్స్, అంటే కూల్ డ్రింక్స్ కానీ హాట్ కానీ మిల్క్ కానీ అదే coffee, cold coffee, hot coffee ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోండి ఒకటి. అది కంపల్సరీ మా ట్రావెల్ వాళ్ళే తీసుకుంటారు, మీరేం పే చేయొద్దని చెప్పారు. ఒకసారి చూడండి నేను ఏది ఆర్డర్ చేశాను అనేది కనిపిస్తుందా?
ఇది కోకోనట్ మిల్క్ కాఫీ, చిల్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఈయనేమో క్యాపచినో తీసుకున్నారు. మంచి హాట్ షేప్లో ఉంది. నేను పిక్ చూపిస్తాను చూడండి. అంత ఐస్ అంట, బట్ నాకు ఎగ్జైటింగ్గా ఉన్నాను ఈ కోకోనట్ మిల్క్ కాఫీ తాగాలని. ఎప్పుడైతే ఈ ట్రావెల్కి వద్దాం అనుకున్నానో నేను ఫిక్స్ అయ్యాను అనమాట, కోకోనట్ మిల్క్ కాఫీ ఇక్కడ టేస్ట్ చేయాల్సిందే అని. టేస్ట్ చేసి చెప్తాను. ఫిల్టర్ కాఫీ భలే ఉంది. బయట చాలా హాట్గా ఉంది, తాగుతుంటే భలే ఉంది. బయట చాలా హాట్గా ఉంది కదా, చల్లగా చిల్గా కాఫీ నేను ఎప్పుడు తాగలేదు హాట్ కాఫీ, కానీ చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి ఎప్పుడైనా coconut milk coffee, cold coffee, excellent. చూడండి ఫ్రెండ్స్, కాఫీ తాగిన తర్వాత నేను ఇంకొక 20 మినిట్స్ అయింది ఇంకా అయిపోయి కూడా. ఇవేందో ఇన్ని ఐస్ ఉన్నాయన్నమాట. ఐస్ కాఫీకి ఆల్మోస్ట్ 80% ఐసే, కాఫీ చాలా తక్కువ ఉంది, బట్ టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ అన్ని ఏ బెవరేజెస్లో అయినా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగుతారనమాట, రీఫ్రెషింగ్ డ్రింక్స్. అన్నిట్లో ఇలాగే ఐస్ ముక్కలు అలా వేసి ఉంటాయి. ఇప్పుడే ఒక ఐస్ బండి చూశాను. ఒక బండి మీద వచ్చాడు ఒక అతను, ఫుల్ ఐస్ బ్యాగ్లు వేసుకొని వచ్చాడు అనమాట. ఐస్ ముక్కలు ఉన్న ఐస్ బ్యాగ్, ఇంత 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 ఐస్ ముక్కలు ఉంటాయి అనమాట బ్యాగ్లో. అవన్నీ ఐస్ బ్యాగ్లు అదిగోండి అట్లా.
ఫ్రెండ్స్, Ho Chi Minh Cityలో బిల్డింగ్స్ అన్నీ చాలా అందంగా చాలా నీట్గా ఉంది. సిటీ కూడా చాలా ఆనందంగా అనిపించింది చూస్తానికి, రెండు కళ్ళు సరిపోలేదు. సో ఈ బోటింగ్కి వెళ్ళే ముందు ఇక్కడ కొన్ని ఫోటోలు తీసుకోవటానికి సెట్టింగ్ లాగా అన్ని సెట్ చేశారనమాట. మంచిగా రకరకాల పిక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత బోటింగ్కి వెళ్ళామన్నమాట.
మనం ఇప్పుడు బోటింగ్కి వెళ్తున్నాం అన్నమాట. Shaigon water bus boating, దీన్ని వాటర్ బస్ అంటారు. కొంచెం వేడిగా ఉంది కానీ బాగుంది చూస్తానికి. వ్యూ ఎంత బాగుందో, మస్ట్ ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఈసారి పిల్లలతో రాలేదు. నాకు ఆ బ్రిడ్జ్ భలే నచ్చింది. మనం వెళ్తాం ఆ బ్రిడ్జ్ మీద ఒకసారి అయినా చూడాలి. ఏ బోట్ ఎక్కిస్తారు గైడు. ఇప్పుడు మనం దానికి వెళ్తున్నాం ఈ బోట్కి.
ఫ్రంట్ కౌంటర్ ఉంది, మేబీ స్నాక్స్ అవి ఉంటాయని. Like a big bus, windows ఉన్నాయి, టీవీ కూడా ఉంది. ఓ, మనకు అలాట్ చేసిన సీట్స్ లోనే కూర్చోవాలా? అమ్మా, మన కింద ఏసీ ఉంది. ఓ thank you thank you. ఇన్ని తీసుకొచ్చి చక్కగా ఏసీ కింద కూర్చోబెట్టారు.
చూడండి ఇటు.
ఒకసారి బోట్లో అందరినీ.
ఆ కారు అటేపు వస్తుంది,
ఏ కారు?
మన ఎక్కిన కారు ఆడికి అటేపు వస్తుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ ఇక్కడికి రాం, ఇంకో దగ్గర దింపేస్తారు.
అవునా? ఓకే.
To see you again. Saigon Water Bus sẽ đến bến tàu thủy Thủ Thiêm gần ít phút nữa.
We call Mezu Temple.
Mesu temple.
Mezu Temple called Mezu. She the god of the sea.
Oh, god of the sea.
More than 1,100 years ago.
ఈరోజు 1100 years ago oldest Chinese temple కూడా తీసుకెళ్తారంట.
ఆహా, మ్యూజిక్ ఫెస్టివల్ ఆర్గనైజ్ చేస్తారంట, పాప్ మ్యూజిక్ అంతా. When it will be happen? Any occasion day?
No, no, no. Sometime 1 month, one times.
Monthly once. Okay, monthly once pop stage programs అక్కడ కండక్ట్ చేస్తారంట. సో Vietnam లో ఫేమస్ ప్లేస్ అంట. ఒకవేళ ఆ వాటి మీద పాప్ సాంగ్స్ మీద అలా మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసుకొని రండి.
Lotus.
Okay, helipad ఉన్నది లోటస్ షేప్ అంట ఆ బిల్డింగ్. ఈ క్రాస్ గా ఉన్న ఈ కేబుల్ బ్రిడ్జ్ వైట్ ఎస్కో కేబుల్ బ్రిడ్జ్ అంట. బాగున్నాయి కదా బిల్డింగ్స్ చూస్తుంటే. దుబాయ్ వ్యూ కూడా ఇలాగే ఉంటాయి బిల్డింగ్స్, చాలా ముద్దుగా గ్రాండ్ గా great. What is that? Four pillars are there no? అది ఇన్సూరెన్స్ కంపెనీ అంట.
Just one apartment, everything apartment.
Such a big apartment, చాలా హైట్ ఉన్నాయి. మరీనా సెంటర్ అంటారంట. For what it is?
Shopping center, office, police, and apartment.
Shopping center. అబ్బా, office buildings like Hitech City buildings ఎలాగా అట్లాగా.
They are going to open at the end of this year, December. Marina Center.
Recent గా ఓపెన్ చేశారంట లాస్ట్ డిసెంబర్ లోనే మరీనా సెంటర్. చాలా పొడవుగా ఉంది ఆ బిల్డింగ్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూ. అదే ఈ అలలు చూసారా ఎలా వస్తున్నాయో షిప్ వెళ్తుంటే. వావ్, చాలా బాగుంది వ్యూ.
చూడండి ఈ నెట్ ఎలా బాగా ఎంత హైట్ లో కట్టారో. I think sun protection నుంచి చేయడానికో ఏమో. అబ్బా, సన్వా పర్ల్ అట. దీని గురించి కూడా గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది ఇక్కడ. సో టోటల్ సిటీ ఎక్స్ప్లోర్ చేస్తుంది ఈ షిప్. ఒక చిన్న టూర్ అనుకోవచ్చు, షిప్ టూర్. నాకైతే బాగా నచ్చింది, సూపర్ గ్రేట్ ఎక్స్పీరియన్స్. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్లేస్ ఇది Vietnam లో. ఫస్ట్ అనిపించింది ఏముంది ఇక్కడ, ఈ పడవెక్కి తీసుకెళ్తారులే అని, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అబ్బా, రోడ్డు మీద నేను ఫస్ట్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు ఈ బిల్డింగ్స్ అన్ని చూస్తూ వచ్చాను, వ్యూ తీసుకుంటా. అది ఆ పాయింట్ చూసారు, ఆ బిల్డింగ్, అది సెకండ్ వరల్డ్ బిగ్గెస్ట్ బిల్డింగ్ అంట. అది మీరు చూస్తే ఏమనిపిస్తుంది? మీకు ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకైతే తెలుసు. ఆ మిడిల్ ఆ సన్నగా పొడుగ్గా ఉన్న బిల్డింగ్. ఇవన్నీ అపార్ట్మెంట్స్ అంట ఫ్రెండ్స్. అండ్ ఇందులో అపార్ట్మెంట్స్, అక్కడ కూడా పెద్ద బిల్డింగ్లన్నీ అపార్ట్మెంటే, ఇవన్నీ అపార్ట్మెంట్స్. కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి. నేను మార్నింగ్ కొబ్బరి నీళ్ళు తాగాను. 50K అంట. 50K అంటే ఎంతో నేను చెప్తాను తెలుసుకొని. అసలు నీళ్ళు అయితే 2 గ్లాసులు దాకా వచ్చాయి, సగం తాగి సగం నేను ఇచ్చేసాను. అండ్ కోకోనట్ కూడా అలాగే వచ్చింది. చక్కగా ఇద్దరం చెరో చెట్టు తిన్నాము, కడుపు నిండిపోయింది. బ్రేక్ఫాస్ట్ లైట్ గానే అయింది, ఎందుకంటే ఇక్కడ బోకే తినడం కష్టంగానే ఉంది. అంటే మేము 9:10కి 9:15కి రీచ్ అయ్యాము. So within half an hour, within 10 minutes refresh అయ్యి వెంటనే వెళ్ళిపోయాము. 5 minutes before reach అయ్యా అనమాట కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్కి. ఇంకా అబౌట్ క్లోజ్ the breakfast చేసేది ఏమీ లేక నేను వ్లాగ్ చేయలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, విల్లాస్ అన్నమాట, ఒడ్డున కట్టుకున్నారు. ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్ లో ఉన్నాయో చూసారా. I think చాలా రిచ్ పీపుల్ ఉంటారు ఇక్కడ, అర్థమవుతుంది ఈ ఏరియా చూస్తే. ఇలా నడి ఒడ్డున కట్టుకోవాలని చాలా మందికి డ్రీమ్ ఉంటది కదా. చాలా బాగుంది అసలు షిప్ చూడండి. ఇది I think ఇది కార్గో, అందరు వెళ్ళటానికి కాదు, ఇది కార్గోలా ఉంది. ఇక్కడ Vietnam లో 2:45 అయింది. I think 1.5 hour forward ఉంది Vietnam. సో మన ఇండియన్ టైమింగ్ ప్రకారం 1:45, 1:15 అయ్యొచ్చు మన ఇండియాలో ఇప్పుడు ఆఫ్టర్నూన్.
Quá với một bình an.
Station in a few minutes.
Announcement చేస్తున్నారు, ఇంకో ఫ్యూ సెకండ్స్ లో మీరు దిగబోతున్నారు, మీ లగేజ్ అన్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు. అమ్మో, ఈ లాంగ్వేజ్ కొంచెం కష్టంగానే ఉందండి చెప్పడం, అర్థం చేసుకోవాలి సిచ్యువేషన్ వైజ్ గా. I think ఇక్కడే దిగాలి మేము మళ్ళీ, అంటే ఆ ఒడ్డునెక్కి ఈ ఒడ్డుని దిగామన్నమాట అంతే. చిన్న లేక్ అనాలా, ఒక ఒడ్డునున్న నది అనాలా, ఓ రేవు దాటడం అనాలా, నదిలో పక్క ఒక మూల భాగం అనాలా, ఇక మన ఇష్టం అన్నమాట.
రేవు దాటడం
గైడ్ చెప్పడం అయితే సీ కార్నర్ పార్ట్ అన్నట్లు చెప్పాడు. బట్ నాకు ఇది ఏ రకంగానో ఇది సీ లాగా లేదు, కొంచెం వాటర్ అయితే బ్యాక్ వాటర్ లాగా ఉన్నాయి, స్టాక్డ్ వాటర్ అంట. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది, కేబుల్ వైర్ ఉంది, కేబుల్ బ్రిడ్జ్ అంటారు కదా, అది మీకు చూపించాలని ఎంత ఇదిగా ఉన్నా కానీ తిరగట్లేదు ఏంటో. అయిపోయింది, షేగోన్ వాటర్ బస్ కంప్లీట్ అయింది. ఓ 23 meters deep ఉంటుందంట River.
So this tunnel's 1,500 meter long.
ఈ రివర్ ఉంది కదా, ఈ రివర్
దాని లోపల కూడా అండర్ the water ఉందా?
Down there, 5 kilometers Chinatown.
under the road ఉంది, టనల్
అవునా?
Now we are going.
ఆ రివర్ లోపల 5 కిలోమీటర్స్ డౌన్, ఎన్ని ఎన్ని ఏదో చెప్పాడు, 5 feets 50 feets down ఒక టన్నల్ ఉందంట. ఆ రివర్ క్రాస్ అవ్వటానికి అంటే ఎప్పుడు 2006లో కట్టారంట.
రివర్ దాటడానికి 2006లో
ఎందుకు కట్టారు?
ఎందుకంటే కట్టారు పెంచారు.
డిస్ట్రిక్ట్ 1 నుంచి డిస్ట్రిక్ట్ 2కి మనం షిప్లో ప్రయాణం చేసి వచ్చాం, చిన్న బోట్లో వచ్చాం కదా, బోట్లో ఆ వాటర్లో, రివర్ వాటర్లో. సో ఇప్పుడు మళ్ళీ డిస్ట్రిక్ట్ 1కి వెళ్ళాలి 2 నుంచి. మళ్ళీ బోట్లో వెళ్ళకుండా బోట్ అడుగున ఒక టన్నల్ ఉంటుందంట. ఆ టన్నల్ మార్గం ద్వారా డిస్ట్రిక్ట్ 1కి మళ్ళీ సేమ్ ప్లేస్కి మనం రీచ్ అవ్వాలి, డిస్ట్రిక్ట్ 1 ఏరియాకి వెళ్తాము.
సేమ్ ప్లేస్ కాదు, వేరే ప్లేస్.
సో I think ఆ ఎక్స్పీరియన్స్ చేయాలి.
అది 2006లో
ఇది 2006లో బిల్డప్ చేశారంట. రీజన్ అయితే నాకు సరిగా అర్థం కాలేదు, కానీ 2006లో స్టార్ట్ అయింది ఈ టన్నల్ అని చెప్తున్నారు. సో అదొక విజిటింగ్ పాయింట్ అనమాట. ఎగ్జైటింగ్ ఉంది ఆ టన్నల్ చూడాలని, వెళ్ళాలని. సో అక్కడికి వెళ్తున్నాము. ఒక 2.2 కిలోమీటర్స్ అలా ఉంటుందంట ఇందాక మనం బోటింగ్ నుంచి. ఇదే టన్నలా? దీని లోపల నుంచి వెళ్తాం. ఎన్ని కిలోమీటర్స్? 5 ఎంత అన్నారు కదా.
Okay, here everyone, we go down the tunnels under the Saigon.
oh, నేను చెప్పాను కదండి సొరంగం అని, దీన్ని సొరంగం అంటారు. విజయవాడలో చిట్టినగర్ దగ్గర ఉంటుంది సొరంగం. ఎంత పెద్దది కాదు కానీ పైన కొండ ఉంటుంది అనమాట. ఇంద్రకీలాద్రి కొండ పక్కన ఇంకొక కొండ ఉంటుంది, బ్యాక్ సైడ్ నుంచి భవానీపురంకి వెళ్ళే దారి అది. మొన్న వాటర్ వచ్చాయి కదా వరదల్లో, ఆ నీళ్ళు దాంట్లో అటేపే వచ్చాయి.
అబ్బా ఎంత పెద్దగా ఉందో. అంటే పైన రివర్ అంతేనా? రివర్ వాటర్ ఉన్నాయి, వాటర్ మధ్యలో నుంచి కట్టారు ఈ టర్నల్. అమ్మో రోడ్ చూసారా ఎంత బాగుందో. బయట ఎండలో ఉన్న వెహికల్ కి సొరంగం లోపల చాలా కూల్ గా ఉంది. అసలు వెంటిలేషన్ లేకపోయినా కూడా ఎంత కూల్ గా ఉందో. న్యాచురల్ గా పైనుంచి చుట్టూతా వాటర్ ఉంటాయి కదా, మేబీ దానివల్ల ఏమో. ఏమన్నా కట్టారా?
అయిపోయింది.
అయిపోతుందా? వెళ్తురు వచ్చేస్తుందిగా, ఇంక బయట వచ్చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ 1కి రీచ్ అయిపోయాం మనం ఇప్పుడు. ఎక్కడైతే స్టార్ట్ అయ్యి మనం బోట్లో వెళ్ళామో అదే ఏరియాకి మళ్ళీ రీచ్ అయిపోయాం టర్నల్ ద్వారా.
Is it a Chinese market? Sometimes, what is the Chinese market?
Chinese market అంట ఇప్పుడు వెళ్తున్నాం.
Chinese market is one of the biggest market in Ho Chi Minh City. This is the wholesale market.
ఇది Wholesale market అంట, అన్ని చీప్గా దొరుకుతాయంట Chinese market.
Everything cheap.
One of the biggest market and Ho Chi Minh సిటీలో ఉందంట.
Even the backpack, the clothes, the everything. Yeah. Everyone, drink water.
Thank you.
Everyone, wait here, wait here.
ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం. బాబా నా సాక్సులు కొన్నాయి ఫస్ట్. ఇది చైనీస్ మార్కెట్ అంట, one of the wholesale biggest market. చో బన్ వీళ్ళ ఫుడ్ ఇక్కడ అందరూ లిక్విడ్స్ బాగా తాగుతారనమాట. జ్యూస్లు చిన్న చిన్నగా ఉన్నాయి, ఏమో అర్థం కాదు. అన్ని లిక్విడ్సే వీళ్ళు తాగేది. ఇలా ఐస్ వేసుకొని ఫుల్ అలాగే తాగుతూ ఉంటారు.
Everyone, let's go.
Crossing the road. ఏమున్నాయి ఎన్ని డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అన్నీ అనుకుంటా. ఇది ఒక complex, shopping complex.
Excuse me, ladies and gentlemen.
Yes, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
This market,
100 years back కట్టారంట ఇది.
and everyone, when you go to market for Chinese people, he passed away in 1927, so he didn't witness.
అక్కడ బ్లాక్ statue ఉంది. ఆయన 100 years back కట్టారంట.
Yeah, he spent all the money.
ఈ total how many shops here?
How many shops? It's nearly 800 shops.
800 అవుతుందా మన షాపింగ్?
Yeah, everyone.
45 మినిట్స్లో చూస్తా. 45 మినిట్స్లో ఎన్ని చూస్తానో షాపింగ్. అబ్బా ఏమున్నాయి కానీ అన్ని హోల్సేల్లో అమ్ముతారంట, బట్ చీపెస్ట్ మార్కెట్ అంట.
ఏమంటారు, డూప్లికేట్ బ్రాండ్ అని చెప్తారు కానీ బ్రాండ్ కాదు, డూప్లికేట్ అంట అదే. సో ఇక్కడ అందరూ చైనీస్ గాడ్కి పూజ చేస్తారంట. వియత్నామీస్ కూడా చైనీస్ గాడ్ని బిలీవ్ చేస్తారంట. ఈయన ఒక గాడ్ ఆఫ్ సీ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఆయన ఐడల్ పెట్టారు. ఈయన చెప్పారు కదా 26లో ఎక్స్పైర్ అయ్యారంట. 27లో ఈ మాల్ ఓపెన్ చేశారంట. సో ఈయన వల్లే ఈ ఊళ్ళో అందరికీ కూడా మంచి జరిగిందంట. చాలా దేవుళ్ళ పూజిస్తారంట. అది వచ్చేసారి అగరబత్తులు కూడా పెట్టారు, పూజ చేస్తారనమాట ఆయనకి. వాళ్ళకి ఇది ఒక టెంపుల్ అని చెప్పుకోవాలి మనం. అవును కదా వ్యూ. గ్రౌండ్ ఫ్లోర్ ఇదంతా. ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి. వీళ్ళు వాడే అన్ని, ఈ వియత్నామీస్ వాడే అన్ని సామాన్లు ఉన్నాయన్నమాట. కుకింగ్ వెజెస్ అన్ని. ఫస్ట్ ఫ్లోర్ చూడబోతున్నా. సో ఈ ఫ్లోర్లో వచ్చేసి అన్ని స్పైసెస్, డ్రై చేసిన వాళ్ళ స్పైసెస్, కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి, హోల్ స్పైసెస్ అన్నీ. అలాగే ఇంకో ఫ్లోర్లో అయితే గ్రౌండ్ ఫ్లోర్లో చెప్పులు, షూస్, పిల్లలకి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కువ గర్ల్స్యే ఉన్నాయి, బ్యాగ్స్ కానీ ఏమైనా సరే. సో చాలా బల్క్గా తీసుకోవాలి. ఒకటైతే చాలా, ఒక వస్తువు తీసుకోవాలంటే ఎక్కువ రేట్ చెప్తున్నారు. చూడగలిగాం కానీ ఏమీ తీసుకోలేకపోయాము ఇక్కడ. బట్ చాలా బాగున్నాయి అన్నీ కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీ లాగా. బట్ అంత చూసినంత క్వాలిటీ అయితే కాదంట, బ్రాండెడ్. సో టెంపుల్ తీసుకెళ్లారు. 1100 ఏళ్ల క్రితం టెంపుల్ అన్నమాట ఇది. 150 years back Chinese people hand made creation ఈ temple,
This is the main entrance. Everyone, when you go inside any temple, they always set up the board.
Chinese
So when everyone step inside,
temple, god of the lion ఇది god of the sea.
and at the end of the year,
150 years back చేసింది ఇది. కలర్స్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ మెయింటైన్ చేస్తున్నారు. ఎంత పెద్దగా ఉన్నాయో ఈ పిల్లర్స్ కూడా. చైనీస్ లాంగ్వేజ్లో ఇలా లెటర్స్ రాశారు. ఇక్కడ భక్తులు వాళ్ళు అనుకున్నది జరగాలని ఇలా పింక్ కాగితం మీద రాసి అలాగా హ్యాంగ్ చేస్తారంట అక్కడ పైన. ఇవన్నీ కూడా హ్యాంగ్ చేస్తారంట విష్ చేసి. ఆ లెటర్స్ చూసావా, దానికి సెట్ చేసి హ్యాంగ్ చేస్తారు. అగోండి ఫ్రెండ్స్, కడుతున్నాడు చూడండి. వాళ్ళు విష్ చేశారు.
విష్ చేసి ఆ రింగ్స్ ఉన్నాయి కదా, దానికి హ్యాంగ్ చేసి ఈ స్టిక్ సహాయంతో పైకి తగిలిస్తారన్నమాట. ఓ అది అగరబత్తి, లైక్ కాయిల్ ఉంటుంది కదా, వెలుగుతుంది చూసారా, అది మొత్తం వెలగాలి, అన్నీ వెలుగుతున్నాయి. నేను ఇప్పుడే గమనించాను, అదొక వుడ్ ఫ్రేమ్ అనుకున్నాను, అదంతా అగరబత్తి, అదంతా అగరబత్తి. నేను ఇప్పుడే చూశాను, వెలిగిస్తున్నారు అగరబత్తిని. భలే ఉంది కదా, అన్నీ వెలుగుతున్నాయి, చాలా పవర్గా ఉంది. కళ్ళు కొంచెం పొగబోసుకున్నట్లు ఇక్కడ కొంచెం పవర్ ఎక్కువే ఉంది. ఇది కళ్ళకు మంచిదేమో తెలియదు. I hope వాళ్ళ విష్ పండాలి. అది వెలిగిన తర్వాత ఈ స్టిక్ పైన ఒక లూప్ ఉంది, దానికి పెట్టి ఇతను పైన తగిలిస్తాడనమాట. వీళ్ళ విష్ అది మొత్తం కాలాలని, మంచిగా అవ్వాలని ఆ దేవుడికి ప్రార్థిస్తున్నారండి. ఎంతమంది వెలిగించారో చూడండి, రోజుకి ఎంతమంది వెలిగిస్తారు. ఇవన్నీ అవే చూసారా వెలుగుతున్నాయి. ఎక్కడ సంప్రదాయాలు ఎక్కడ భక్తి ఏమి తగ్గదు, దేశాలు మారినా అని అర్థమవుతుంది. చైనీస్ ఎంత డివోటీస్ అని ఈ టెంపుల్ చూపిస్తుంది. వాళ్ళే ఉన్నారు కదా క్యూట్గా, ఎప్పుడు చూడని ఒక దేవత అలంకరణ. దేవతలే వీళ్ళు, సముద్ర దేవతలు ఒకళ్ళైతే ఇంకొకటి సూర్య దేవత, ఏదో నేచర్కి దేవతలు అన్నమాట చెప్పాలంటే. ఇది 100 years ago అంట. ఇంకొక ఎగ్జిట్, ఇంకో గుమ్మం. ఈ టెంపుల్కి 1 4 గుమ్మాలు ఉన్నాయంట ఎగ్జిట్. టెంపుల్స్లో డొనేట్ చేస్తారు కదా అలాగా. ఓ Vietnam యానిమల్ బొఫేలో అంట. నేను ఫస్ట్లో ఫ్రంట్ ఆఫీస్లో చూపించాను కదా హోటల్లో, అది బొఫేలో. నేను అప్పుడు అనుకున్నాను, అది చూడంగానే నాకు బాహుబలియే గుర్తొచ్చింది. అన్నీ కూడా hand made painting, Chinese hand made painting. మీ అందరికీ పెయింటింగ్ తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఎంత మంచి ఆర్ట్ చైనీస్ దగ్గర. హ్యాండ్ పెయింటింగ్ ఇవన్నీ యానిమల్స్ అన్నీ ఉన్నాయి, పిగ్గులు కూడా. ఇదిగోండి.
లాస్ట్ అండ్ ఫైనల్గా బెంతెన్ షాపింగ్ మాల్కి వచ్చేసాము. సో ఇది బెంతెన్ మార్కెట్ అంటారు. ఇక్కడ చాలా థింగ్స్ చాలా బాగా మనకి షాపింగ్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు హోచిమిన్ సిటీలో. సో ఫ్రంట్ వ్యూ అయితే చూసారు కదా స్టార్టింగ్లో. ఇక్కడ అన్నీ కూడా రకరకాల వెరైటీ ఆఫ్ క్లాతింగ్ కానీ ఫుడ్ కానీ మనకి అన్నీ దొరుకుతాయి. సో కాఫీ వెరైటీస్ దొరుకుతాయి, మళ్ళీ బట్టలు కానీ షూస్,
జెంట్స్కి సంబంధించిన టీ షర్ట్స్, ప్యాంట్స్, బ్యాగ్స్, ఇలాంటి టోపీలు కూడా ఉన్నాయి. ఇది తేవడం కష్టం అని తీసుకురాలేదు, నాకైతే కొనుక్కోవాలనిపించింది. బ్యాగేజ్లో ప్యాకింగ్ ప్రాబ్లం అని తీసుకోలేదు. సో రకరకాల వెరైటీస్, ఇక అసలు చిన్న జ్యువెలరీస్ కూడా ఉన్నాయి కొన్ని అయితే, అంటే ఫ్యాన్సీ అన్నమాట. ఏదైతే క్లాత్లు, ఫ్యాబ్రిక్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. సో మనం కావాల్సినట్టు మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ చైనీస్ కూడా చాలా ఫేమస్ కాబట్టి చైనీస్ వాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ ho ci minh city లో. సో వాళ్ళ కల్చరే ఎక్కువ మనకి కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. సో ఆ వాళ్ళకి సంబంధించిన క్లాతింగ్ కూడా బాగానే దొరుకుతున్నాయి ఇక్కడ. సో బయటకు వచ్చిన తర్వాత చాలా స్పేస్ ఉంది ఇక్కడ. అందరూ ఫొటోస్ దిగుతున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, ప్లెజెంట్గా. ఈవినింగ్ 6:30 ఆ టైం అనమాట. సో సాయం సంధ్య సమయంలో లైట్లు లైట్గా కనిపిస్తూ చాలా బాగుంది కదా బ్యాక్ వ్యూ. సో ఒక కార్నర్కి వస్తే ఇక్కడ మనం చూడొచ్చు ఇక్కడ ho ci minh city లో ట్రాఫిక్ ఎలా ఉంటుంది అనేది. ఇంకొంచెం చీకటి పడిన తర్వాత మీకు ఫ్రంట్ వ్యూ చూపిస్తున్నా, చూశాను కదా. సో చాలా బాగా నచ్చింది నాకు ఇక్కడ ప్లేసు. మంచిగా పిక్స్ అయితే తీసుకున్నాను. టైర్డ్ అయిపోయానండి. రూమ్ పక్కనే, అంటే మా హోటల్కి పక్కనే ఆనుకుని ఢిల్లీ దర్బార్ అనే రెస్టారెంట్ ఉంది. చాలా బాగుంది. మనం ఎలా కావాలంటే అలా చేసిస్తారనమాట ఫుడ్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో ఈ ఫుడ్ తినిన తర్వాత ఐస్ క్రీమ్ తినాలనిపించింది. సో అదే లైన్లో మేము ఉన్న హోటల్ లైన్లోనే ఐస్ క్రీమ్ ఉంటే కోకోనట్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను. కోకోనట్ ఫ్లేక్స్ కూడా చల్లారు పైన, చూసారు కదా. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.